నితేష్ తివారీ రామాయణం సినిమా అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. రణ్బీర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా, యష్ రావణుడిగా నటిస్తున్నారు. శూర్పణఖ పాత్ర కోసం రకుల్ ప్రీత్ సింగ్ ను ఎంపిక చేసినట్లు సమాచారం. ఈ సినిమా కోసం అభిమానుల ఆసక్తి ఆకాశాన్ని తాకుతోంది.
బాలీవుడ్ దర్శకుడు నితేష్ తివారీ తెరకెక్కిస్తున్న రామాయణం చిత్రం సినీ ప్రియుల్లో హైప్ క్రియేట్ చేస్తోంది. రణబీర్ కపూర్ శ్రీరాముడిగా, సాయి పల్లవి సీతాదేవిగా, కన్నడ స్టార్ యష్ రావణుడిగా కనిపించనున్నారు. సన్నీ డియోల్ హనుమంతుడిగా, లారా దత్తా కైకేయిగా నటిస్తున్నారు. 2026 దీపావళికి మొదటి భాగం, 2027లో రెండో భాగం విడుదల కానున్నాయి. ఇప్పుడు శూర్పణఖ పాత్ర చర్చనీయాంశంగా మారింది. మొదట ప్రియాంక చోప్రాను సంప్రదించగా ఆమె రాజమౌళి మహేష్ సినిమాతో బిజీ కావడంతో రకుల్ ప్రీత్ సింగ్ కు అవకాశం దక్కినట్లు తెలుస్తోంది. ఈ పాత్ర కోసం రకుల్ లుక్ టెస్ట్ కు సిద్ధమవుతున్నారని సమాచారం. ప్రస్తుతం రకుల్ ద్వేదే ప్యార్ దే 2లో నటిస్తున్నారు.
దంగల్ నటి ఫాతిమా సనా షేక్ కాస్టింగ్ కౌచ్ పై మరోసారి స్పష్టమైన వైఖరి వెల్లడించారు. దక్షిణాది సినీ పరిశ్రమలో తన అనుభవాలను పంచుకుంటూ ఒకే ఒక్క వ్యక్తి వల్ల ఇబ్బంది పడ్డానని, పరిశ్రమ మొత్తాన్ని నిందించలేదని వివరించారు. ఆమె సాహసం యువతకు స్ఫూర్తిగా నిలుస్తోంది.
బాలీవుడ్ నటి ఫాతిమా సనా షేక్ కాస్టింగ్ కౌచ్ పై మరోసారి గట్టిగా స్పందించారు. దక్షిణాది సినీ రంగంలో ఒక వ్యక్తి నుంచి ఎదురైన చేదు అనుభవాన్ని గుర్తు చేస్తూ ఆ వ్యక్తి ఏజెంట్ లేదా చిన్న నిర్మాత కావచ్చని అన్నారు. గతంలో తన వ్యాఖ్యలను కొందరు తప్పుగా వక్రీకరించారని, దక్షిణాది సినీ పరిశ్రమను మొత్తంగా తాను ఎప్పుడూ నిందించలేదని స్పష్టం చేశారు. ఒకరి తప్పిదాన్ని మొత్తం పరిశ్రమపై మోపడం సరికాదని ఆవేదన వ్యక్తం చేశారు. కాస్టింగ్ కౌచ్ సమస్య సినిమా రంగానికే పరిమితం కాదని, వివిధ రంగాల్లోనూ మహిళలు ఇలాంటి అడ్డంకులు ఎదుర్కొంటున్నారని ఆమె అభిప్రాయపడ్డారు. ఈ సవాళ్లను అధిగమించి మహిళలు ముందుకు సాగాలని ఫాతిమా పిలుపునిచ్చారు. ఆమె ధైర్యవంతమైన వ్యాఖ్యలు సినీ లోకంలో చర్చనీయాంశంగా మారాయి, యువతకు స్ఫూర్తినిస్తున్నాయి.